This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన అనేక మందికి మేకప్ ఆర్టిస్ట్గా అద్భుతమైన సేవలు అందించారు నటరాజ్ భట్ గారు. స్వయంగా ముఖ్యమంత్రులకు మేకప్ ఆర్టిస్ట్గా సేవలు అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ నటరాజ్ భట్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ముఖ్యమంత్రి కరుణానిధి, ముఖ్యమంత్రి రామచంద్రన్, ఎంజి రామచంద్రన్గా చేశాను. హైదరాబాద్కు వచ్చాక మన చెన్నారెడ్డి గారికి చేశాను, అంజయ్య గారికి చేశాను, తర్వాత ఎన్టీ రామారావు గారికి చేశాను. చంద్రబాబు నాయుడు గారికి టెలిఫోన్ ప్రోగ్రామ్ సెక్రటేరియట్కి వెళ్ళి మేకప్ చేయాలి. తనకు మేకప్ చేసి అలౌడ్ మాకు పాస్ ఇచ్చేవాడు. దర్జాగా రాయల్గా వెళ్ళేసి ఆయన రూమ్కి వెళ్ళేసి "రా బా" అని మేకప్ చేయించుకొని కూర్చొని లైవ్ అయిపోయారు. టెలిఫోన్ ప్రోగ్రామ్ అయ్యేంతవరకు కూర్చొని వచ్చేవాళ్ళం. ఎన్టీ రామారావు గారి ఫస్ట్ టైం సీఎం కాగానే డైరెక్ట్ సోమాజిగూడ వచ్చారు. వచ్చేసి మేకప్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత రికార్డింగ్ అయిపోయింది ఆ రోజు. It's excellent. ఒక పెద్ద వివిఐపీస్ వాళ్ళు, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రులు కాబట్టి తప్పకుండా వాళ్ళు చేస్తే ఒక సంతోషం, ఒక అనుభూతి మంచి. అందరికంటే నాకు వార్నింగ్ ఇచ్చింది చెన్నారెడ్డి గారు. చెన్నారెడ్డి గారు మేకప్ రూమ్కి వచ్చేసి, ఆయనకు నచ్చలే మేకప్ రూమ్. మేకప్ రూమ్కి వచ్చేసి చెన్నారెడ్డి గారు ఏం చెప్పారంటే, "నాకు ఇట్లాంటి ఇవన్నీ ఉండొద్దు, నెక్స్ట్ టైం చెప్పు" అది ఇది అన్నారు. అనగానే నేను సడన్ నెక్స్ట్ డే వెళ్ళేసి మా డైరెక్టర్కి వెళ్ళి చెప్పాను, సార్ ఇట్లా అని అంటే ఇమ్మీడియట్గా అన్ని చేంజ్ చేసి నెక్స్ట్ టైం రాగానే నన్ను పిలిచాడు. ఏడి ఆయన, ఏడి అన్న అన్నట్టు, "రావయ్యా, ఓ వెరీ గుడ్, చేంజ్ చేయించావా" అని నన్ను అడిగాడు చెన్నారెడ్డి గారు. తర్వాత ఇంకో రోజు అనుభవం ఏంటంటే, దీంట్లోనే దూరదర్శన్లో పొద్దున్నే 7:30 కంటే ఆ రోజుల్లో సోమాజిగూడలో గేట్ తెరిచారు. అప్పట్లో ఒకే వాచ్మెన్ గేట్ దగ్గర ఉండేవాడు. వచ్చేసింది వ్యాన్ వచ్చేసింది. నేను 8 o'clock నేను వెళ్ళినా. వెళ్ళేసరికి ఒకసారి మొత్తం నిండా కప్పుకొని పడుకున్నారు. అప్పట్లో నేను అనుకుంటా సీఎం కానీ ఏదో నలుగురు ఎంతోమంది ఉండేవాళ్ళు అప్పుడు, సెక్యూరిటీ ఏం లేదు. వచ్చి "అరే ఏదిరాబాయ్, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు" అని అంటే నేను చూసా అంజయ్య సార్ అని ఇమ్మీడియట్గా వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళకి చెప్పేసి మా సార్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా వచ్చారు, సార్ వచ్చారు అనగా నువ్వు you look after అంటే క్యాంటీన్ వాళ్ళకి చేసి తొందర తొందరగా అంటే వెనక డోర్ తెరిచేసి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో రికార్డింగ్ స్టార్ట్ చేసి షాక్ అయిపోయాను ఆ రోజు అయితే. అందరికంటే ముందు వచ్చి కూర్చున్నారు సార్. వచ్చి కూర్చుంటే నేను షాక్ అయిపోయాను, ఇదేంటి ఇంత పొద్దున వచ్చారు, నన్ను రమ్మన్నారా భయ్, నేను పొద్దున్నే వచ్చేసిన అని. తర్వాత ఇక అంత హ్యాపీగా ఆ రోజు రికార్డింగ్ అయిపోయింది. నేను ఆ మర్చిపోలేని సంఘటన అది.